హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆ అమ్మాయి పరిస్థితి ఎలా మారిపోయిందో, ఆ అమ్మాయి మీదికి వీధి కుక్కల్లాగా ఎలా ఎగబడుతున్నారో, ఆ కుటుంబానికి ఈమెను ఎలా కాపాడుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అసలు ఆమె పైకిన క్లాత్ కప్పి తీసుకెళ్తున్నా కూడా ఎలా వెంటపడుతున్నారో చూడండి. వాళ్ళకి ఏం జరుగుతుందో, అసలు ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ కుటుంబం ఈమెని ఎలా కాపాడుకోవాలో కూడా అసలు వాళ్ళకి తెలియట్లేదు. అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. ఈమెకు అందం శాపమా వరమా అని కూడా వాళ్ళకి తెలియట్లేదు. అసలు ఎవరు ఈమె అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె పేరు మోనాలిసా బోమ్స్లే. ప్రయాగ్రలో జరిగే కుంభమేళానికి ఈమె వచ్చింది. వీళ్ళు పూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకుంటారు. ఆ కుంభమేళానికి అనేక దేశాల నుంచి వస్తారు. 144 ఏళ్ల తర్వాత జరుపుకునే మహాకుంభమేళ ఇది. కుంభమేళంలో కనిపించే ఈ మొనాలిసకు కూడా అందం శాపమనే చెప్పాలి. 140 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ మహాకుంభమేళలో మొత్తం ఈ అమ్మాయి వైపే చూస్తున్నారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఈ మోనాలిసా. తేనె కళ్ళతో పూసలమ్ముకుంటున్న ఈ అమ్మాయిని చూసి సచిన్ గుప్తా అనే ఒక వ్యక్తి ఈ అమ్మాయిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. అంతే, ఆ వీడియో 24 గంటల్లో చాలా వైరల్ అయిపోయింది. రాత్రికి రాత్రే ఈ అమ్మాయి పెద్ద స్టార్ అయిపోయింది. దీంతో అందరూ ఈమెను ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అని పిలుస్తున్నారు. ఏకంగా ఈ అమ్మాయిని చూడ్డానికి కుంభమేళానికి చాలామంది వెళ్తున్నారు.